మునిపల్లి మండలం అంతారం గ్రామంలో తండ్రిని కాపాడపోయి మరణించిన కూతురు కుటుంబాన్ని పరామర్శించిన BRSపార్టీ నాయకులు మాజీ MLA Chanti Krantikiran, MA Mukhim, supreme court advocate, BRS party senior నాయకులు మహమ్మద్ ఇఫ్తికార్ అలీ, NRIనవీన్ మర్దాని, మాజీ సర్పంచ్ శంకర్, మాజీ జెడ్పీటీసీ సాయికుమార్ మరియు సంగ్రాం పటేల్, కృష్ణమూర్తి, ఇలియాజ్ షరీఫ్, బబ్లు, ఇర్ఫాన్ పటేల్, డాక్టర్ గౌస్ అలీ, పప్పు చావుస్, ఖలీద్, వినోద్, మతీన్ తదితరులు. ఈసందర్బంగా వారు మాట్లాడుతూ బాలిక మృతి ఆ కుటుంబానికి తీరని లోటు అని, మృతికి కారణమైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం వీరి కుటుంబాన్ని వెంటనే పరామర్శించి ఆర్థికంగా ఆదుకోవాలని అన్నారు. ఆర్థికంగా మానసికంగా చితికిపోయిన బాలిక తండ్రి ఇస్మాయిల్కు ఈ సందర్భంగా ఆర్థిక సహాయం చేసిన మాజీ MLA Chanti Krantikiran, MA Mukhim, Iftikhar Ali.
అంతారం గ్రామంలో జరిగిన ఘటన గురించి తెలవగానే అందరు స్పందించి అంతారం గ్రామానికి రావడము, అలాగనే ఇస్మాయిల్ గారి బిడ్డ ఆలియా బేగం ఏదైతే 10వ తరగతి చదువుతుంది, 15 ఏళ్ళ అమ్మాయి వయసు కాబట్టి ఒక చిన్న ప్రొవకేషన్లో కొట్లాట జరిగి ఇద్దరు వ్యక్తులు కలిసి కొట్టడము, ఆయనను కొట్టడము, ఆ డాటర్ మా నాన్నను కొడుతురని లోపల నుంచి రావడము, వాళ్ళ బిడ్డ మీద కూడా రాళ్లతోటి దాడి చేయడము, కొట్టడము, ఒక ఆడపిల్ల మీద కొట్టడం అనేది చాలా ఏమైనా ఇది కాబట్టి ఆ విషయము కాబట్టి ఆ పిల్ల చనిపోవడం అనేది అందరి మనసును కలిచివేసింది. కాబట్టి ప్రభుత్వము తొందరగా స్పందించి, ఒకవేళ పోలీసులు తొందరగా స్పందించి మంచి హాస్పిటల్కి పంపించి ఆమె ట్రీట్మెంట్ చేయించనుంటే ఆమె బతికేద్దాము. కాబట్టి ఆ పిల్ల భవిష్యత్తు మారిపోయేది. ఆ పిల్ల చదువుకున్న తర్వాత ఏ పదవులలో ఉంటుండనో అది మనకు తెలియదు. ఆమె అదృష్టాన్ని మొత్తం కాలరాశారు. కాబట్టి పోలీసులు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు స్పందించి లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో పెట్టుకోవడము. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఈ పాశవిక చర్యలు ఏవైతే ఉన్నాయో, లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ గ్రామాల్లో కానీ, సిటీస్లో కానీ, టౌన్స్లో కానీ, లా అండ్ ఆర్డరు, అమన్ శాంతి, శాంతి భద్రతలు అనేది ఎవరి దగ్గర ఉందో ప్రతి పౌరునికి తెలుసు. ఈ రాష్ట్రంలో బాతాల పోశెట్టి దగ్గర ఉన్నది లా అండ్ ఆర్డరు, శాంతి భద్రతలు, అమన్ శాంతి. కాబట్టి ఆయన ఏది కంట్రోల్ చేస్తాడో, ఏది వింటాడో, ఏది చెప్తాడో అనేది ఇప్పుడు ఎవరి చేతిలో ఏం లేదు. కాబట్టి ఇస్మాయిల్ గారికి జరిగినటువంటి నష్టాన్ని మనం పూడ్చలేము. కాబట్టి చనిపోయినటువంటి ఆలియా బేగం ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పుకుంటూ, అలాగనే అతనికి ప్రభుత్వంతో ఇంతకుముందే మాజీ ఎమ్మెల్యే గారు క్రాంతి గారు ఒక ఉద్యోగము చదువుకున్న పిల్లలకు ఒక ఇందిరమ్మ ఇల్లు, ఇంకా వారికి తగిన ఆర్థిక సహాయం చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అలాగనే వాళ్ళ కేసులో ఏదైతే అన్యాయం జరిగిందో దాన్ని సమగ్ర విచారణ పై ఆఫీసర్లతో చేపించి ఇంకేదైనా ఉంటే అందులో లొసుగులు అవన్నీ బయటికి తెచ్చి ఎక్స్ఎమ్మెల్యే గారు అన్నట్టు తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేకూరాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అలాగనే ఇలాంటి ఘటనలు మరి ఈ గ్రామంలో కానీ ఎక్కడ కానీ జరగకుండా ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నాము.
हुआ था 11 तारीख को बच्ची का जो है सो मर्डर कर दिया गया था, तो 16 के दिन उसका इंतकाल हुआ। ये तमाम चीजें आपको मालूम है। जैसा कि साबिका MLA साहब अंदोल कॉन्स्टिट्यूंसी के जनाब क्रांति किरण साहब यहाँ पे है और माजी तो हमारे मुकीम साहब सुप्रीम कोर्ट के एडवोकेट साहब भी है, अन्ना भी है और यहाँ पे सरपंच साहब भी है, यहाँ के लोकल सरपंच కొద్దిగా ముందర రానన్న
గ్రామ పెద్దలు ఉన్నారు.
तो पटेल రండి కొద్దిగా
ఏ సాయి కుమార్
సంగ్రామ్ పటేల్ भी है भाई।
साई कुमार ZPTC साहब है, यहाँ के लोकल सरपंच साहब शंकर अन्ना है, पटेल साहब है। तो बोलने का मतलब क्या है, यहाँ पे जो है सो हिंदू मुस्लिम भाईचारगी बहुत ही अमन शांति बरकरार है यहाँ पे।
సంగ్రామ్ సార్, సంగ్రామ్.
तो कई सारे न्यूज में अफवाहें आ रही है कि भाई 40 आदमी थे, 25 आदमी थे, ये बात सरासर गलत है। सिर्फ दो ही मुजरिमीन थे, तो दो ही लोगों ने जो है ना जानबूझकर उसका मर्डर किया है। इससे हटके कोई ये नहीं है। जो मुजरिम जो हादसा हो गया वो हो गया। एक्सग्रेशिया में लेट कर रहे हैं, गवर्नमेंट को जो है ना इमीडिएटली उसको आंसर करना चाहिए, उसको आके जो भी एक्सग्रेशिया है वो डिक्लेयर करना चाहिए। एक इंदिरा इल्लू है तो वो देना चाहिए, और अगर कोई नौकरी है तो इनका दो लड़के हैं इनको जवान, तो उनको अगर कहीं अगर एडजस्ट कर सकते हो वो भी करना चाहिए। और हम कल एक टीम हमारा वफद कल ऑलरेडी आया था, ये तमाम चीजें जायजा ले लेके गए हैं। उसके बाद जो है सो पार्टी में हमारे पास बात हुई है, अन्ना से भी बात हुई है, हरीश अन्ना से बात हुई, सबसे बात हुई, तो वहां पे आए हैं। तो इसका कोई ये नहीं है, जैसा भी है। और खुशाइन बात ये है कि जिला यंत्रांगम जो है सो SP साहब खुद यहाँ पे आए थे, SP साहब, DSP साहब, लोकल CI साहब, ऐसा सब आए थे ना भाई। तो यहाँ पे इस्माइल साहब फिर एक मरतबा पूछ रहा हूँ आपको, सिर्फ दो ही आदमी थे ना वो लोग, इससे हटके कोई आदमी नहीं थे। ये जो है सो सरासर गलत है। तो यहाँ का अमन शांति बरकरार है, तो बराए मेहरबानी गलत न्यूज मत दीजिए मीडिया में। और जो है सो यहाँ जो जैसा भी है भाईचारगी से इतने लोग हैं, अगर उन्होंने खाना नहीं भी पकाए हैं तो हिंदू भाई लोग खाना पका के लाके खिला रहे हैं। तो ये गंगा जमुना तहजीब, हिंदुस्तान की जो तहजीब है वो बरकरार है। शुक्रिया।
ఇది చాలా దుర్మార్గమైన ఘటన ఇది.
మానవత్వం లేని చర్యగా మేము భావిస్తున్నాం. ఇస్మాయిల్ తన కూతుర్ని కోల్పోవడం చాలా, అలియా తన కూతురు పేరు, చాలా బాధాకరం. ఇది యాక్సిడెంటల్ గా జరిగిందనే విషయాన్ని తను కూడా చెప్తున్నాడు. కానీ మనుషులలో మానవత్వాన్ని మనిషి కనీసం చిన్నపిల్లని కూడా చూడకుండా కొట్టి చంపడం అనేది వాళ్ళ మనస్తత్వం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇట్లాంటి యాటిట్యూడు ఎవరికి కూడా మంచిది కాదు. క్షణికావేశం అనేది ఒక పసిపిల్ల ప్రాణాలని తీసింది. ఆ కుటుంబం శోకాన్ని కూడా ఎవరు వాళ్ళకు ఓదార్పును ఇవ్వలేరు. వాళ్ళందరికీ కూడా ఆ కుటుంబానికి మేమందరం కూడా ప్రగాఢ సానుభూతి మా పార్టీ తరఫున సానుభూతిని తెలియజేసుకుంటున్నాం. అయితే ఇక్కడ 11వ తారీఖున ఇన్సిడెంట్ జరిగితే 16వ తారీఖు వరకు కూడా పోలీసులు స్పందించకపోవడమే ఒక ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక గ్రామంలో ఒక నేరపూరితమైన చర్య జరిగినప్పుడు, ఒక యాక్టివిటీ, ఒక క్రిమినల్ యాక్టివిటీ జరిగినప్పుడు ప్రభుత్వ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? అక్కడ పలాని సంఘటన జరిగింది పలాని గ్రామంలో అనే విషయాన్ని పోలీసులకు చెప్తే తప్పించి తెలియలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొన్నదా? నేను ఎందుకు క్వశ్చన్ చేస్తున్నానంటే, అమ్మాయికి 11వ తారీఖున దెబ్బలు తగిలితే 12, 13, 14, 15, 16 చనిపోయింది. ఎందుకంటే వాళ్ళు పోలీస్ స్టేషన్ పోకపోవడం వల్ల, ఎందుకంటే పాపం వాళ్ళకు పోలీస్ స్టేషన్ పోవాలి అనే విషయాలు అవన్నీ వాళ్ళకి కావాల్సింది, పాపకు దెబ్బ తగిలింది, హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి తీసుకుపోయినారు. ఏదో చిన్న డాక్టర్ దగ్గర తీసుకుపోయిన వాళ్ళు. అదే కనుక పోలీసులు కనుక ఈ విషయాన్ని తెలుసుకొని కనుక ఉండి ఉంటే సంగారెడ్డి హెడ్ క్వార్టర్ హాస్పిటల్కు లేదంటే గాంధీకో నిమ్స్కో రిఫర్ చేసేటోళ్ళు. అమ్మాయికి తలకు దెబ్బ తగిలితే ఎక్కడ దెబ్బ తగిలింది, ఆ ఏ పాటు దెబ్బ తిన్నదని చెప్పి మంచి ఇన్వెస్టిగేషన్ జరిగి ట్రీట్మెంట్ ఇచ్చేటోళ్ళు, అమ్మాయి బతికేది. అమ్మాయి చనిపోవడానికి ఎవరైతే ఆ దుర్మార్గులు వారు ఆమెను కొట్టిన వాళ్ళు ఎంత కారణమో, నిర్లక్ష్యం వహించిన పోలీసు అధికారులు కూడా అంతే బాధ్యత అని చెప్పి మేము భావిస్తున్నాం. ఏం జరుగుతుంది ఒకసారి గ్రామాల్లో ఏం జరుగుతుందన్న విషయాన్ని మీరు ఎందుకు పసిగట్టలేకపోతున్నారు? ఎందుకు సమాచారం తెలుసుకోలేకపోతున్నారు? కానీ మా కార్యకర్తలు, రాజకీయ కార్యకర్తలు ఏం చేయకపోయినా సరే వాళ్ళ మీద కేసులు పెట్టుడు, వాళ్ళని వేధించుడు, మీరు దానికి టైం స్పెండ్ చేస్తున్నారు తప్పించి నిజంగా పాపం ఇట్లాంటి కొన్ని జెన్యూన్ సంఘటనలు జరుగుతున్నాయి, వాళ్ళకు మనం ఆసరాగా ఉంటామని చెప్పి ఎక్కడ కూడా వీళ్ళు స్పందించినట్లు కనిపిస్తలేదు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ సంఘటన పట్ల మేము ఏదో రాజకీయంగా మాట్లాడతలేము. అమ్మాయి ప్రాణమే పట్లనే మాకు కన్సర్న్ ఉన్నది. అయ్యో పాపం మనం బతికించాల్సిన వాళ్ళం, బతికించుకుంటాం. పోలీసులు కనుక 11, 12వ తారీఖు కనుక ఈ విషయాన్ని తెలుసుకుని ఉంటే, అమ్మాయిని సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోయి ఉంటే, గాంధీకో నిమ్స్కో తీసుకుపోయి ఉంటే తప్పకుండా అమ్మాయి బతికేది. కానీ ఈ విషయాన్ని వాళ్ళు ఎందుకు పసిగట్టలేకపోయినరు? నాకు తెలిసిన సమాచారం అయితే ఈ విషయం పోలీసులకు తెలిసినా కూడా లోపల లోపల కాంప్రమైజ్ చేద్దాం, కేసు పెట్టొద్దు అని వాళ్ళు కొందరు కాంగ్రెస్ నాయకులతో మాట్లాడుకున్నారనే విషయం నాకున్న సమాచారం. అందుకే వాళ్ళు కేసు పెట్టలేదు. అరే నువ్వు కాంప్రమైజ్ చేసుకున్నా సరే కనీసం అమ్మాయిని మంచి ట్రీట్మెంట్ అవుతుందా లేదా అని ఎందుకు చూపెట్టలేకపోయారు? ఇంత మీ పార్టీ కార్యకర్తలు అయితే మాత్రాన ఓ వ్యక్తిని చంపేస్తే ఇంతగా సపోర్ట్ చేసుకోవాలన్నా ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను వాళ్ళు చెప్తున్నాను. ఈ సంఘటన పట్ల అందరూ కూడా నిజంగా అంతర గ్రామ ప్రజలు చాలా సంయమనంతో అందరు కలిసి మన మిత్రుడికి ఇస్మాయిల్ కు అండగా ఉన్నారు. చాలా సంతోషం. కుల మతాలకు అతీతంగా అందరూ ఉన్నారు. రేపటి భవిష్యత్తులో కూడా మేమందరూ కూడా ఇస్మాయిల్ కుటుంబానికి అండగా ఉంటాం తప్పకుండా. ఎందుకంటే ఈసారి ఇన్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ జరిగింది, ఉద్దేశపూర్వకంగా మర్డర్ జరగలేదు. కానీ అమ్మాయి దెబ్బలు తిన్న తర్వాత ఆ విషయాన్ని పసిగట్టి కనుక ట్రీట్మెంట్ సరిగ్గా ఇప్పించుంటే, పోలీసు అధికారులు సకాలంలో స్పందించి ఉంటే ఇది జరిగేది కాదు. మరి మీ వెహికల్స్ తిరుగుతున్నాయి కదా, ఈ రోడ్డు పక్కనే ఉన్నది, రోడ్డు పక్కనే ఇల్లున్నది. ఈ ఊర్లో గొడవ అవుతున్నప్పుడు చాలా మంది నీకు ఏదో రకంగా టచ్లో తెలుసుకుంటారు కదా. ఇటువంటి వ్యవస్థ లేనప్పుడు ఇంకా మీరు రాష్ట్రాన్ని ఏం పాలిస్తారు? శాంతి భద్రతలు ఏం కాపాడతారు మీరు? ఇప్పటికైనా గ్రామాల్లో ఏముందో చూడండి. ఇట్లాంటి పాపల్ని మీరు అలర్ట్ గా ఉంటే ఇట్లాంటి అనేక మంది ప్రాణాలు కూడా మనం కాపాడే వాళ్ళు అవుతాం. అందుకే నేను డిమాండ్ చేస్తున్నా, ఇది కారణం ఎవరు, దీని మీద సమగ్రంగా విచారణ జరిపించండి. ఈ వైఫల్యమైంది. 11వ తారీఖున సంఘటన జరిగితే 16వ తారీఖు వరకు ఎందుకు ఎఫ్ఐఆర్ కాలేదు అనే విషయాన్ని ఎస్పీ గారు విచారణ చేసి తేల్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే ప్రభుత్వం వాళ్ళు చేసే తప్పిదం కనుక ఆ తప్పిదానికి నష్టపరిహారం ఇవ్వాలి ఆ కుటుంబానికి, ఇందిరమ్మ ఇల్లు, అట్లాగే ఇంకా వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా సహాయం చేసి ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే చదువుకున్న